చేసి మనకు ఎట్లాంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని ఇవాళ గడుపుతాను అంటే వాళ్ళ పోరాట ఫలితం, వాళ్ళ త్యాగాల ఫలితం, ఎంతోమంది అమరవీరులు వాళ్ళ అమరుల త్యాగాల ఫలితమే ఇలా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా చదువుకోగలుగుతున్నాం. ఇవాళ అనేక రకాల అవకాశాలు మనం ఇవాళ వినియోగించుకుంటున్నాం అంటే మన అమరుల త్యాగాలు. కాబట్టి అమరుల త్యాగాలకు అర్థం ఉండాలంటే మరి ఏం చేయాలి? మనం విద్యార్థులుగా మనం ఏం చేయాలి? మరి మన తల్లిదండ్రులు ఎంతోమంది కష్టపడి మళ్ళా మేము పడ్డటువంటి బాధలు మా పిల్లలు పడకూడదని చెప్పి మిమ్మల్ని గొప్ప గొప్ప చదువులు చదవాలని, మీరు కూడా మీరు అందమైన జీవితం ఉండాలి, మా పిల్లలు మేము పడ్డటువంటి కష్టాలు పడకూడదు, మేము పడ్డటువంటి వ్యవసాయం చేయకూడదు, మా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదివి అమెరికా పోవాలి, ఇంగ్లాండ్ పోవాలి, జర్మనీ పోవాలి, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కావాలి, గొప్ప గొప్ప సైంటిస్టులు కావాలి, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు కావాలి, ఈ దేశం గర్వించే బిడ్డలు కావాలని చెప్పి కలగంటున్నాం మేమంతా. మీరంతా అట్లాంటి జీవనం మీరు గడపాలని చెప్పి కలగంటున్న వాళ్ళలో మేము ఉన్నాం. కాబట్టి విద్యార్థులుగా మీరు గమనించండి, ఇది ఇట్లాంటి రోజు మన భారత రాజ్యాంగం రాయడం కోసం ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు ఈ దేశంలో పీడిత వర్గాలు, అణగారిన వర్గాలు విద్యకు దూరం అవుతా ఉన్నారు. ఆస్తి కొంతమంది చేతుల్లో ఉంది, మరి రాజ్యం కొంతమంది చేతుల్లో ఉంది. అట్లా కాకుండా విద్యా హక్కు, ఆస్తి హక్కు, రాజ్యాన్ని పాలించే హక్కు, ఈ మూడు మానవ హక్కులు అందరికీ సమాన స్థాయిలో ఉండాలని చెప్పి కలగని ఒక గొప్ప దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అందిస్తే మరి మనం ఆ ఫలితాలు మరి పాలకులు మరి ఎన్నడో 80 ఏళ్ల క్రితం, 78 ఏళ్ల క్రితం అనేక అంశాలు మరి భారత రాజ్యాంగంలో రాసుకున్నాం. మరి విద్యా హక్కు రావాలని, విద్యా అందరికీ అందాలని అని రాసుకున్నాం. మరి ఆ ఫలితాలు ఇప్పటికి కూడా అణగారిన వర్గాలకు అనేక మంది దళితులు, ఆదివాసీలు, అనేక మంది పేద కులాలు ఇంకా ఉన్నత విద్యను అభ్యసించలేక మధ్యలోనే మరి విద్యను వదులుకున్నటువంటి పరిస్థితి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి. 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో కూడా అట్లాంటి జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కాయ కష్టం చేసాం, ఏదో మన తల్లిదండ్రులు పాఠశాల విద్య వరకు ఏదో ఎట్టి కష్టం చేసి మరి ప్రాథమిక విద్యను అభ్యసించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఉన్నత విద్యను అభ్యసించాలంటే కాయ కష్టాలు పడాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ప్రైవేటు విద్యలు, కార్పొరేటు శక్తులు ఒకవైపు, మరి ప్రైవేటు ప్రభుత్వ విద్యను మరి నిర్వీర్యం చేస్తున్నది. దాని ఫలితంగా మరి మన తల్లిదండ్రులు మరి కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టలేక, మరి ఆత్మగౌరవంతో బతకలేక, పిల్లలను చదివించలేక ఒక దుర్మార్గమైనటువంటి జీవనం గడపాల్సిన పరిస్థితి ఈ 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో కూడా రక్తాన్ని అమ్ముకొని విద్యను అభ్యసించేటువంటి ఒక దయనీయమైన పరిస్థితి కూడా ఇంకా ఈ దేశంలో కొనసాగుతూ ఉన్నది. కాబట్టి పాలకులు కూడా ఆలోచన చేయాలి, విద్యారంగానికి మరి వసతులు కల్పించాలి. విద్య అనేది విద్య మీద పెట్టుబడి అంటే అది మళ్ళీ అది ఉత్పత్తి, పునరుత్పత్తి అవుతుంది. విద్యార్థులు చదువుకుంటే ఈ దేశానికి ఉపయోగపడతారు, ఈ దేశానికి ఉపయోగపడి దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురాగలుగుతారు. ఈ దేశానికి మానవ వనరులు విద్యార్థులు. విద్యార్థుల మీద ఎన్ని రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు వెచ్చించినా అది మళ్ళీ ఈ దేశానికి ఉపయోగపడుతుంది. ఈ ఒక మానవ వనరులుగా ఈ దేశానికి అనేక రిప్రొడక్షన్ ఉంటుంది. కాబట్టి విద్యార్థులుగా మీరు ప్రభుత్వాలను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు, ఈ దేశానికి ఉపయోగపడే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. కాబట్టి మీరు మరి విద్యార్థులు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మరి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి ఆ ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాలను క్షుణ్ణంగా వినాలి. మరి ఏదో ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు, మేము వస్తున్నాం, మా తల్లిదండ్రులు పంపిస్తున్నారు, వస్తున్నాం పోతున్నాం అన్నట్టు కాకుండా వాళ్ళు చెప్పేటువంటి విలువైనటువంటి పాఠాలు, వాళ్ళు చెప్పేటువంటి పాఠాల్లో ఉన్నటువంటి సారాన్ని, అర్థవంతమైనటువంటి సారాన్ని మీరు అర్థం చేసుకుని మీ జీవితాన్ని, అందమైన జీవితాన్ని మలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మీరు ఆ యొక్క ఉపాధ్యాయులు చెప్పేటువంటి మరి అనేక అంశాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. మరి పాఠశాల సమయంలోనే కాకుండా అనేక పత్రికలు చదవండి, లైబ్రరీ ఏర్పాటు చేసుకోండి, అనేకమైనటువంటి మ్యాగజైన్స్ చదవండి. పాఠ్య పుస్తకాలను కాకుండా సమాజం ద్వారా కూడా అనేకమైనటువంటి అంశాలు తెలుసుకోవడం ద్వారా మన సమాజంలో మనకు సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా అధిగమించాలి, మనం ఎట్లా ఒక మానవుల జీవిత చరిత్రను అధ్యయనం చేయండి. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్, ఒక అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, పేద కులంలో పుట్టినటువంటి వాళ్ళు, మన లెక్కనే ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే, మీ లెక్కల ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే. కానీ వాళ్ళు గొప్ప గొప్ప మానవులుగా చరిత్రలో నిలబడ్డారు. చరిత్ర కాబట్టి అట్లాంటి అందమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు కష్టపడితే ఎవరికైనా అటువంటి అవకాశం అనేది, ప్రతిభ అనేది ఎవరి సొత్తు కాదు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలే అద్భుతమైనటువంటి ప్రతిభా పాఠవాలు ఉంటాయి. అనేకమైనటువంటి ఇవాళ జాతీయ స్థాయిలో మన పాఠశాల పిల్లలే ఇవాళ జాతీయ స్థాయిలో మరి పోటీలో నెగ్గుదాగుతున్నారంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి మీ ప్రతిభకు పదును పెట్టండి. ఆ దిశగా ఆలోచన చేసి మనం ఎట్లా జీవితాన్ని మలుచుకుంటే, ప్రాథమిక దశలోనే మనం ఎట్లాంటి జీవితాన్ని మనం మలుచుకుంటే అట్లా తయారవుతుంది. కాబట్టి మనం ఎవరు సంపన్న వర్గాల్లో పుట్టలేదు, పుట్టుకతోనే ఎవరు మేధావులు కారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క మేధస్సుకు పదును పెట్టుకొని ఉపాధ్యాయులు చెప్పేటువంటి అంశాలను మరి క్షుణ్ణంగా చదివి పాఠ్య పుస్తకాలలో నుండి అనేక అంశాలను అర్థం చేసుకొని మరి కాంపిటేటివ్ పోటీ ప్రపంచంలో, ఈ పోటీ యుగంలో మనం ఈ సమస్యలను ఎట్లా అధిగమించాలి, ఎట్లా మరి ఉన్నత శిఖరాలను అధిగమించుకోవాలని చెప్పి మరి ఆలోచన చేసుకొని ఆ దిశగా అడుగులు వేయాలని మీ యొక్క జీవితానికి మంచి మార్గదర్శకంగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా.